Welcome to Organ News. ముందుగా హెడ్లైన్స్. గ్రాండ్గా Indian American Medical Association I A M A వార్షిక సదస్సు పాల్గొన్న టీపీసీసీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ మరియు మాజీ మంత్రులు, ఎంపీలు. మహబూబాబాద్ జిల్లా నూతనంగా ఎన్నికైన BRS సర్పంచులతో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశం. సర్పంచులకు దిశానిర్దేశం. జాగృతి జనంబాట కార్యక్రమం నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించిన కవిత. మహిళా డ్రెస్సింగ్ విధానంపై మాట్లాడిన శివాజీకి నోటీసులు. తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషన్ ముందు సినీ నటుడు శివాజీ హాజరు. గ్రాండ్గా Indian American Medical Association I A M A వార్షిక సదస్సు. Indian American Medical Association I A M A వార్షిక సదస్సు హైదరాబాద్ కేపీహెచ్బీలోని ఇతిహాస్ బంక్వెట్ హాల్స్ వేదికగా ఘనంగా జరిగింది. డిసెంబర్ ఇరవై ఆరు సాయంత్రం ఏడు గంటలకు జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్, మాజీ మంత్రి విరసనొల్ల శ్రీనివాస్ గౌడ్ విచ్చేసి ప్రసంగించారు. ప్రత్యేక అతిథులుగా మధ్యప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ పరికిపండ్ల నరహరి, బీసీసీఐ సభ్యులు, Disabled Cricket Association of Hyderabad అధ్యక్షులు సురేందర్ అగర్వాల్ పాల్గొని ఐఏఎంఏ ఫౌండేషన్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఐఏఎంఏ మరియు డిఆర్ఆర్ కేర్ స్థాపకుడు సీఈఓ డాక్టర్ దామోదర్ నేరెళ్ల ఫౌండేషన్ తరపున చేపడుతున్న సేవా కార్యక్రమాలను వివరించారు.
సురేందర్ గారు, ముందున్నటువంటి డాక్టర్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. లాస్ట్ ఇయర్ ఈ కార్యక్రమానికి వచ్చినప్పుడు చెప్పిన ఒక మంచి ఒరవడికి తెరలేనటువంటి సందర్భం రామగారు తన ఉన్నత విద్య అభ్యసించి ఒక డాక్టర్గా స్థిరపడి చాలా చూస్తాను. కనీసం లేనటువంటి డాక్టర్స్.
గ్రామాలలో ఎందుకు ఎందుకు ఉండట్లేదు? గ్రామాలలో ఎందుకు ఎందుకు ఇవాళ మా దగ్గర జమ్మికుంట మండలంలో జరిగింది. మూడు నిమిషాల్లో జమ్మికుంటకు వచ్చేస్తాం. గ్రామాలు మండలాలు వచ్చిన తర్వాత రోడ్లు మంచిగా అయిన తర్వాత ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో చివరి గ్రామం నుంచి వెళ్ళి మండల హెడ్ క్వార్టర్కి వస్తారు. కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్ పోయే ప్రసక్తి లేదుగా. ఉంటే మండల హెడ్ క్వార్టర్ లేకపోతే మున్సిపాలిటీ తప్ప ఆ కింది దాకా డాక్టర్ పోయేటువంటి ఆస్కారం లేదు. ఆ డాక్టర్లు కూడా ఎంతో కష్టంగా జమ్మికుంట లాంటి పట్టణంలో కూడా స్పెషలైజేషన్ డాక్టర్ చాలా కష్టంగా బతుకుతారు తప్ప, కష్టంగా హాస్పిటల్ నడుపుతారు తప్ప గొప్ప నడిచే ఆస్కారం లేదు.
మహబూబాబాద్ జిల్లా నూతనంగా ఎన్నికైన BRS సర్పంచులతో BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమావేశమయ్యారు. అనంతరం వారితో మాట్లాడారు.
జై TELANAGANA. ఆగు. పెద్దలు పెద్దలు గౌరవనీయులు మహబూబాబాద్ జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి మాలోత్ కవిత గారు, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ ఎర్రబెల్లి దయాకర్రావు గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీ డిఎస్ రెడ్డియా నాయక్ గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు రవీందర్రావు గారు, మహబూబాబాద్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు బానోత్ శంకర్ నాయక్ గారు, గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు పెద్దలు శ్రీ వద్దిరాజు రవిచంద్ర గారు, ఇల్లెందు మాజీ శాసనసభ్యురాలు సోదరి శ్రీమతి హరిప్రియ నాయక్ గారు, గౌరవనీయులు మన మహబూబాబాద్ జిల్లా పరిషత్ మాజీ అధ్యక్షురాలు సోదరి శ్రీమతి సారీ కుమారి బిందు గారు, అట్లాగే గౌరవనీయులు తమ్ముడు ఏనుగుల రాకేష్ రెడ్డి గారు, గట్లాగే భరత్ కుమార్ రెడ్డి గారు, మా అన్న రాజేందర్ గారు, మహేందర్ రెడ్డి గారు, రవి గారు, అట్లాగే యాకూబ్ గారు, అన్నగారు వెంకన్న గారు, ఇంకా పేరు పేరున వేదికపైన ఆసీనులైన గౌరవనీయులైన రవిచంద్ర గారు, మన గోవింద్ నాయక్ గారు, గాంధీ గారు, పేరు పేరున వేదికపైనున్న గౌరవనీయులైన గౌరవనీయులైన అన్న నవీన్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా నేను ఎవరెవరో పేర్లు మర్చిపోయినో జర మనుషుల్ని తిట్టుకోండి, లొల్లెక్కువ ఉంది ముంగట. తమ్ముడు యువ నాయకుడు కనబడతలేడు, మురళి ఎక్కడ పోయిండు, మురళీధర్ రెడ్డి గారు, తమ్ముడు మురళీధర్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైన ఆసీనులైన పెద్దలందరికీ, వేదిక సారీ మన తిరుపతి రెడ్డి గారికి మన్నించాలి, ఎర్రం తిరుపతి రెడ్డి గారికి, అట్లాగే వేదిక ముందు ఇంత పెద్ద ఎత్తున మరి ఈరోజు మహబూబాబాద్ జిల్లాలోని వివిధ గ్రామాల నుండి, మండలాల నుండి తరలి వచ్చిన మా అన్నదమ్ముళ్లకు, మా అక్క చెల్లెళ్లకు, పత్రికా మిత్రులకు పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా మీ స్వాగతానికి, మీ అద్భుతమైన ఉత్సాహానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన సర్పంచులు, గౌరవ ఉప సర్పంచులు, గౌరవ వార్డు సభ్యులు ఎవరైతే BRS పార్టీ మద్దతుతో గెలిచి వచ్చినారో వారికి కూడా ప్రత్యేకంగా ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి శుభాకాంక్షలు చెప్పాలని కోరుతా ఉన్నా.
పాలమూరు బిడ్డను అని చెప్పుకునే REVANTHREDDY తన గురువు CHANDRABABU ను సంతృప్తిపరచడానికి పాలమూరు ప్రాజెక్టును పక్కన పెట్టి జిల్లా ప్రజలకు అన్యాయం చేస్తున్నాడని విమర్శించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా, లిటరల్లీ నాగర్ కర్నూలు జిల్లానే కొండారెడ్డిపల్లె ఆయన జన్మస్థానం. ఈ జిల్లా పుట్టినటువంటి బిడ్డ, మొత్తం నేను నల్లమల్ల పులి బిడ్డను, నల్లమల్ల నాదని చెప్పుకునేటటువంటి బిడ్డ, ఏం చేస్తున్నారు మీరు? ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డిలో ఇరవై ఒక్క ప్యాకేజీలు ఉంటాయి, పద్దెనిమిది ప్యాకేజీలే పని మొదలైంది. ఆ పాలమూరు రంగారెడ్డిలో మూడు ప్యాకేజీలు తీసి పడేసారు. అంటే రంగారెడ్డి ఎగిరిపోయింది, వికారాబాద్ ఎగిరిపోయింది, డిండికి ఇవ్వాల్సినటువంటి నీళ్ళు ఇంతవరకు ఒక సుక్క కూడా ఇవ్వలేదు. ఏంది పదేళ్ళల్లో పది సార్లు సర్వే చేసిర్రు, ఎనిమిది తొమ్మిది కోట్లు డిండి ప్రాజెక్టుకు సోర్స్ ఎక్కడి నుంచి తీసుకోవాలి, ఏ ప్రా ఏ ఏ పాయింట్ నుండి వాటర్ తీసుకోవాలి అన్న పాయింట్ మీద పది సర్వేలు జరిగినాయి. చేసినటువంటి కన్సల్టెంట్కు పది కోట్లు ఇచ్చారు, కానీ కనీసం చుక్క నీరు కూడా మనం ఇవ్వలేని పరిస్థితి. ఇక ఈ పాలమూరు రంగారెడ్డి ఇరవై ఒక్క ప్యాకేజీలలో మూడు ప్యాకేజీలు రంగారెడ్డి వికారాబాద్ అవి విడిచిపెట్టినాం. పద్దెనిమిది ప్యాకేజీలు పని జరగాలి. ఈ పద్దెనిమిది ప్యాకేజీలలో REVANTHREDDY గారు ఏం చేశారు, మళ్ళీ ఈ నారాయణపేట కొడంగల్ అని చెప్పి కొత్త స్కీమ్ పెట్టి, కొత్త స్కీమ్ పెట్టి దానికి ఇంటేక్ పాయింట్ ఎక్కడ పెట్టుకున్నాడు ఆయన? భీమాలో పెట్టుకున్నాడు. మేము ఇప్పటికి కూడా డిమాండ్ చేస్తున్నాం. గత గతంలో మనం నారాయణపేటలో కానుకుర్తికి వచ్చినప్పుడు కూడా చెప్పినాం మేము, మీరు ఇంటేక్ పాయింట్ జూరాల పెట్టుకుంటే మనకు ఎక్కువ వాటర్ వాడుకునే అవకాశం ఉంటుంది. ఈ జిల్లా బిడ్డ అయి ఉండి జూరాలను వాడుకోకుండా, జూరాల నుండి ఎక్కువ నీళ్ళు తీసుకోకుండా భీమా నుండి పెట్టుకొని మళ్ళీ దాన్ని పాలమూరు రంగారెడ్డి లో భాగం చేస్తే ప్రత్యేకమైన లాభం ఏం లేదు. అంటే ఈయన కూడా గురువును సాటిస్ఫై చేయడానికే పాలమూరు ప్రాజెక్టులను కంప్లీట్గా పక్కకు పెట్టినట్టు REVANTHREDDY గారి విషయం మనకు అర్థమవుతున్నది.
బుద్ధి జ్ఞానం లేని మాటలు మాట్లాడకు కేటీఆర్ అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడం అంటే కోటి రూపాయలు ఇవ్వడం కాదు, కోటి మంది మహిళలకు ఉపాధి కల్పించి తమ కాళ్ల మీద తాము నిలబడేలా చేయడమని రైజింగ్ సమ్మిట్ కార్యక్రమాల ద్వారా ప్రతి మహిళను పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దేందుకు సీఎం REVANTHREDDY కృషి చేస్తున్నారని వివరించారు ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
నేను మొత్తం కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వర్లను చేస్తా అంటుండు. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే నాకు కొద్దిగా లెక్కలు చక్కగా రావు. కోటి మందిని కోటీశ్వర్లు చేయాలంటే ఎన్ని కోట్లు కావాలి తల్లి? కోటి కోట్లు కావాలి. మరి మన బడ్జెట్ ఎంత?
మూడు లక్షల కోట్లు. ఎన్ని రోజులు కావాలి మరి? మీరు నేను బతుకుంటామా? కోటి మంది కోటీశ్వరులు కావాలంటే?
కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలంటే నీ లెక్క బుద్ధి లేని జ్ఞానం లేని మాటలు కాదు. కోటి మందిని కోటీశ్వరులను చేయాలంటే వాళ్ళకు ఉపాధి కనిపించాలి. లెక్కేసుకొని కోటి మందికి కోటి ఎంత ఇద్దని లెక్కేసుకొని గిన్ని కోట్లు ఏడున్నాయి అంటున్నావు అంటే గిది నీ ఆలోచన. కోటి మందిని కోటీశ్వరులను చేయాలంటే కోటి రూపాయలు ఇచ్చుడు కాదు కేటీఆర్. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఇట్లా తెలంగాణ రైజింగ్ సమిట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేసి మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఉపాధి కల్పించాలన్న ఆలోచన ఈరోజు REVANTHREDDY గారు చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో సిద్దిపేట డీసీసీ అధ్యక్షులు ఆంక్షారెడ్డి ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు సన్మాన కార్యక్రమానికి హాజరై గజ్వేల్ నియోజకవర్గంలో నూతనంగా గెలిచిన తొంభై నాలుగు మంది సర్పంచులను సహచర మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామితో కలిసి అభినందించి సత్కరించారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్.
పెద్దలు జీవన్ రెడ్డి గారు, సోదరుడు శాసన మండలి సభ్యులు బల్మూరు వెంకట్ గారు, లైబ్రరీ చైర్మన్ సత్తు మల్లేశం గారు, ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారు, అర్బన్ CONGRESS అధ్యక్షుడు అంజన్ కుమార్ గారు, సంతోష్ గారు, కళ రాజశేఖర్ గారు, గౌరవ మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ గౌడ్ గారు, పద్మాకర్ రెడ్డి గారు, అంజలి ప్రసాద్ గారు, అదేవిధంగా సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, ప్రణవ్ గారు, సిరిసిల్ల జిల్లా CONGRESS అధ్యక్షుడు సంగీత శ్రీనివాస్ గారు, పెద్దలు మాజీ జెడ్పీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్ గారు, మాజీ హౌస్ ఫెడ్ చైర్మన్ బొమ్మ శ్రీరామ్ గారు, పడాల రావు గారు ఆర్టీఏ మెంబర్, అదేవిధంగా వెంకు గారు ఆర్టీఏ మెంబర్, శ్రావణ ఇన్స్టిట్యూట్ అధ్యక్షుడు, వేదిక మీద పెద్దలు, ఈరోజు నూతనంగా సర్పంచులుగా ఎన్నికై కరీంనగర్ లోక్సభ పరిధిలో ఉన్నటువంటి సర్పంచ్ అందరూ CONGRESS పార్టీ పక్షాన సన్మానం పొందుతున్న సందర్భంగా అందరికీ గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేస్తాం. మీరు సర్పంచ్, మీరు చప్పట్లు దూరం కొట్టుకోవాలి. అందరూ ఒకసారి గెలిచిన సర్పంచ్లకు చప్పట్లతో ఘనంగా గట్టిగా మనం స్వాగతం చెప్తా ఉన్నాం. ఈరోజు సర్పంచులుగా మీ విధి నిర్వహణలో బాధ్యతగా CONGRESS పార్టీకి సంబంధించినటువంటి సర్పంచుల్ని పార్టీ మీకు అండగా ఉంది, ప్రభుత్వం మీకు అండగా ఉంది. మీ గ్రామాల్లో మీ ఇచ్చిన వాగ్దానాలు కానీ గ్రామాల ప్రజల సమస్యలు పరిష్కరించడానికి మీరు ఏకంగా బట్టి మీ ఒంటరి అనుకోకుండా పార్టీ ప్రభుత్వం మీతోటి ఉంది అని చెప్పడానికి ఈ కార్యక్రమం జరుగుతుందనే మాట సందర్భంగా మనం చేస్తాను. ఈ రోజు CONGRESS పార్టీ గ్రామ ప్రతినిధులుగా నాలుగైదు ప్రధానమైన బాధ్యతలు ఉంటాయి. మీరు సర్పంచ్ ఊరికి మంచికి చెడుకు ఆ గ్రామానికి సంబంధించినటువంటి అన్ని విషయాలు ప్రజలు మీ వైపు చూస్తూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాలు కానీ, ప్రజా సమస్యలు కానీ, పార్టీ కార్యక్రమాలు కానీ, జరుగుతున్న పరిణామాలన్నింటిలో మీ ప్రతిస్పందన ఆ గ్రామం మీద ప్రభావం చూపెడుతుంది.
గ్రామీణ ప్రాంత వాతావరణంలో పట్టణ ప్రాంతాలకు గ్రామీణ ప్రాంతాలకు చాలా తేడా ఉంటది. గ్రామీణ ప్రాంతాల్లో అక్కడ ఉండబడేటువంటి ప్రజలకు ఎప్పుడు కూడా నోట్లో నాలుగేగా అందుబాటులో ఉండాల్సి వస్తుంది. నేను దయచేసి కోరుతా ఉన్నా, CONGRESS పార్టీ నుంచి గెలిచిన సర్పంచులందరూ రాబోయే మళ్ళీ అది సహకార సంఘ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, శాసనసభ కానీ, పార్లమెంట్ కానీ, ఏ ఎన్నికలైనా మీ శ్రమతో గెలిచే విధంగా మీ శ్రమ ఉండాలని కోరుకుంటా ఉన్నా. మేము కూడా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఎన్నికల అనేక ఇంతకుముందే గౌరవ శాసనసభ్యులతో వస్తూ కార్ల అనేకమైన హామీలు ఎన్నికల సందర్భంగా సర్పంచులు ఇచ్చి ఉంటారు. ఇప్పటికే కొన్ని పథకాలకు సంబంధించిన నిధులు ఎన్నికలు జరగకపోవడం వల్ల ఆగిపోయిన నిధులు వస్తాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇమ్మీడియట్ గా తాత్కాలికంగా కొన్ని నిధులను ఇస్తామని చెప్పినారు. శాసనసభ్యుల దగ్గర నిధులు ఉంటాయి, జిల్లా కలెక్టర్ దగ్గర నిధులు కానీ ఏవి కానీ మీకు అత్యవసరంగా ముందున్నటువంటి ఎండాకాలాన్ని ఎక్కడ కూడా ఎదురు సమస్య రాకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇప్పటి నుంచి ప్రణాళికలు జనవరి నుంచి ప్రణాళికలు చేస్తే తాత్కాలిక పనులు, శాశ్వత పనులు, మనం వారికి సంబంధించినటువంటి గ్రామీణ త్రాగునీటిలో ఆ మీద మిషన్ భగీరథ పెట్టినటువంటి పేరు మీద పోతే కాదు, తప్పకుండా మీరు ముందు గ్రామాలకు వెళ్ళిన తర్వాత త్రాగునీటి సమస్య మీద చాలా సీరియస్ గా మీ గ్రామ శాఖ అధికారులతో రివ్యూ చేసుకోండి.
నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిని జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా సందర్శించారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
భూమి పూజ స్టార్ట్ అయిపోయింది. కాలేజెస్, బిల్డింగ్స్, హాస్టల్స్ అన్ని స్టార్ట్ అయిపోయింది. హాస్పిటల్స్ స్టార్ట్ కావాలి.
ఓకే ఓకే, ఎక్కడికి వెళ్దామంటారు? పీడియాట్రిక్ వార్డు ఉందా?
ఆర్థో వార్డు ఉంది మేడం, ఆర్థో వార్డు
ఆర్థో ఉందా? ఐసీయూలో ఎన్ని బెడ్స్ ఉన్నాయి?
ఐసీయూలో లెవెన్ బెడ్స్ ఉన్నాయి మేడం.
లెవెన్ బెడ్స్ ఉన్నాయి. ఏసీ ఉందా?
ఉంది మేడం, వెంటిలేటెడ్ ఐసీయూ.
అమ్మ బాగున్నవారా? ఏం పేరు? ఎక్కడి నుండి వచ్చారు అమ్మ? ఆశా వర్కరా? ఎవరిని తీసుకొచ్చినారు అమ్మ? ధర్నా కోసం వచ్చారు, జీతాల కోసమా? ఆహా, ఎక్కడుంది ధర్నా? అయిపోయిందా? అయిపోయిందా? నేను కూడా మీతో పాటే పెంచమని అడుగుదాం. దా ఇట్రా ఇట్రా. Thank you. గట్టి కొట్లాడండి అట్లా, మీతో ఉన్నాం మేము, సరేనా? Thank you. Hi, నమస్తే. నమస్తే, బాగున్నారా? హాయ్, బాగున్నారా అమ్మా? అమ్మా బాగున్నామ్మా, thank you. నమస్తే అమ్మా. అది చూసేద్దాం దా ఎట్లుందో. Thank you అమ్మా. ఆర్ఎం గారు
Sir
మీరు ఉండండి నా పక్కన, రండి.
sir Shekhar sir building superintendent sir.
Patients food ఎక్కడ కుక్ చేస్తారండి?
కిచెన్ ఉంది madam, back side ఉంది కిచెన్.
అవుట్ సైడ్ అండి.
దాన్ని రీస్టోర్ చేస్తున్నారు.
ఫీమేల్ ఓపీడీ ఆర్థో అంటే out side of the campus ఉందా అది ఫుడ్ కుక్ చేసేది?
ఆర్థో ఓపీ లేదు మేడం, క్యాంపస్ లోపల.
అవునా? ఏమేమి ఇస్తారు ఫుడ్ పేషెంట్స్కి?
ఫుడ్ త్రీ times ఉంటుంది madam.
Hi, how are you? బాగున్నారా? Hello hello, hi, nice meeting you.
Physiotherapist madam,
Physiotherapist, okay
ortho వాటికి అటాచ్ ఉంటుంది.
okay.
Actually ఇది గ్రౌండ్ ఉండే మేడం, గార్డెన్ లాగా ఉండే గార్డెన్ లాగా ఉండే మేడం.
ఇది గ్రౌండ్ అంటే పైకి పోయి.
దీంట్లో ఆర్థోపెడిక్ వార్డ్ కన్స్ట్రక్ట్ చేశారు కొత్తగా మెడికల్ కాలేజ్.
ఓకే ఓకే.
ఒక్క నిమిషం మేడం, మేడం మేడం సూపరింటెండెంట్ గారు వస్తున్నారు మేడం,
హలో అండి, how are you? Come come.
మా హెచ్ఓడి గారు superintendent.
Okay okay, just wanted to see what is happening. Good thing I came at lunch time. అదే అడుగుతున్నా పేషెంట్ మెనూ ఎట్లా ఉంది అని. బాగుంది ఆరోగ్యం? హాయ్, ఏంది ఖాళీ కొట్టుకున్నావా? క్రి బైక్ మీదకి వెళ్ళి సర్కస్ స్పీడ్ చేసినావు. నేను క్రికెట్ ఆడుతున్నావేమో అనుకున్నా. ఏం పేరు నీది? రాఘవేంద్రనా? ఎంత ఏజ్? ఫుడ్ పెట్టారమ్మా? భోజనం పెట్టిరా? లంచ్ ఏమి ఇచ్చిర్రు లంచ్లో? గుడ్లు పెట్టిరా? గుడ్డు అన్నం బాగానే ఉంటుందా? తింటున్నావా? మంచిగా ఉంటుందా? Nice nice, good luck. అదే సూతమని వచ్చిన మంచిగా పెడుతురా లేదా ఏం సంగతి? Thank you అమ్మా, thank you.
High protein diet ఇస్తాం madam.
High protein diet.
ఉద్యమంలో పనిచేసినాం కాబట్టి అందరూ స్ఫూర్తితోటే చేస్తారు.
<laughs> Thank you thank you. అదే that should be the spirit. More and more improvement, more and more upgradation should be the spirit. कैसे अम्मी, क्या हुआ? अच्छा, इनका एक्सीडेंट हुआ. ठीक है नाना, अभी हिम्मत रखिए.
జర్నలిస్టుల అక్రమ అరెస్టును ఖండిస్తున్నామని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. రాష్ట్రంలో ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యం అన్నారు. ప్రశ్నిస్తే అరెస్టు చేస్తున్నారు, ఉక్కు పాదంతో అణిచివేస్తున్నారు. వారికి ధర్నా చేసే హక్కు లేదా? దరఖాస్తు ఇచ్చే హక్కు లేదా? ఇదేనా మీరిస్తానన్న ఏడవ గ్యారంటీ అని ప్రశ్నించారు హరీష్ రావు.
జర్నలిస్టులను అక్రమంగా రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేసిన జర్నలిస్టులను వెంటనే విడుదల చేయాలని చెప్పి BRS పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఈ జర్నలిస్టుల అక్రమ అరెస్ట్ ను BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. నువ్వేం చెప్పినావు REVANTHREDDY? ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య హక్కు, ధర్నా చేసే హక్కు మేం కల్పిస్తామని చెప్పినావు. ఇవాళ జర్నలిస్టులు కనీసం బండి దిగి గేట్ కాడికి పోకముందే అరెస్ట్ చేస్తున్నావు. వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా ధర్నా చేసే అధికారం లేదా? దరఖాస్తు ఇచ్చే హక్కు లేదా? మరి నువ్వు ఆ రోజు నీ మేనిఫెస్టోలో మొదటి పేరాలోనే చెప్పినావు, ప్రశ్నించే హక్కు, ప్రజాస్వామ్య హక్కు ఏడవ గ్యారంటీగా ఇస్తున్నా అని చెప్పినావు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల గొంతు కోసినావు, అందరినీ కోసినావు. ఇవాళ రైతుల్ని కోసినావు, కార్మికుల్ని కోసినావు, విద్యార్థుల్ని గొంతు కోసినావు, నిరుద్యోగుల గొంతు కోసినావు. లాస్ట్ కు ప్రజాస్వామ్యంలో నాలుగో పిల్లర్ అయినటువంటి జర్నలిస్టుల గొంతు కూడా కోసినావు కదా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇరవై ఆరు వేల అక్రిడేషన్ కార్డులు ఇచ్చారు. జర్నలిస్టుల కోసం వంద కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ ను ఏర్పాటు చేశారు. కరోనా వస్తే జర్నలిస్టులను కాపాడుకున్నారు. జిల్లాల్లో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇచ్చింది BRS ప్రభుత్వం. REVANTHREDDY వచ్చిన తర్వాత ఆ రోజేమో గొప్ప గొప్పగా చెప్పిండు, గవర్నమెంట్లకు వస్తే చాలు ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప. ఆనాడు ఏం చెప్పిండు? మేము అధికారంలోకి వస్తే జర్నలిస్టులకు ఇండ్లు కట్టిస్తాం, ఇండ్ల స్థలాలు ఇస్తాం, యూట్యూబ్ వాళ్ళకి ఇస్తాం, సోషల్ MEDIA కి ఇస్తాం, ఇంకా అక్రిడేషన్ కార్డులు పెంచుతా అన్నాడు. ఇవాళ ఏం చేసిండు? ఇరవై ఆరు వేల మందికి కేసీఆర్ గారు అక్రిడేషన్ కార్డులు ఇస్తే పదివేలకు తగ్గించారు. డెస్కుల్లో పనిచేసే వాళ్ళకి అక్రిడేషన్ కార్డే లేదంటున్నాడు. సోషల్ MEDIA వాళ్ళని పట్టుకొని వీళ్ళంతా టెర్రరిస్టులు, సోషల్ MEDIA యాక్టివిస్టులను కట్టడి చేయండి అంటున్నాడు. వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళల్లో వేస్తున్నాడు. సోషల్ MEDIA యాక్టివిస్టులను అవమానపరిచే విధంగా REVANTHREDDY మాట్లాడుతా ఉన్నాడు. ఉగ్రవాదులతో పోలుస్తా ఉన్నాడు. ఇంత దుర్మార్గమా? నువ్వు అక్రిడేషన్ కార్డులు పెంచుతానని ఇరవై ఆరు వేలకి పదివేలు ఎట్లా చేస్తావు? నీ అన్యాయాన్ని దరఖాస్తు పెట్టడానికో ప్రశ్నించడానికి వస్తే అక్రమంగా అరెస్ట్ చేస్తావా? ఈ అరెస్టులను ఖండిస్తున్నాం. తక్షణమే వాళ్ళని విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఇరవై ఆరు వేల అక్రిడేషన్ కార్డులను పునరుద్ధరించాలని చెప్పి BRS పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల పోరాటానికి BRS పార్టీ సంపూర్ణమైన మద్దతును ప్రకటిస్తుంది. మీ పక్షాన రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో BRS ప్రభుత్వాన్ని నిలదీస్తది, ప్రశ్నిస్తది, జర్నలిస్టులకు సంపూర్ణ మద్దతును అందిస్తుంది.
TELANAGANA రాష్ట్ర మహిళా కమిషన్ ముందు సినీ నటుడు శివాజీ హాజరయ్యారు. ఇటీవల మహిళా డ్రెస్సింగ్ విధానంపై మాట్లాడిన శివాజీకి నోటీసులు ఇచ్చింది మహిళా కమిషన్. అందులో భాగంగా నేడు మహిళా కమిషన్ ముందు విచారణకు హాజరయ్యారు నటుడు శివాజీ. జాగృతి జనంబాట కార్యక్రమంలో భాగంగా విలేకరులతో సమావేశమయ్యారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
కూర్చో. వాళ్ళకి సెల్ ఫోన్లతో తీసిన వాళ్ళందరూ కుర్చీలే. మీరు కూడా ఇటు వస్తారా బ్రదర్? వేరే పత్రికల వాళ్ళు కనిపించట్లే రిపోర్ట్. సెల్ ఫోన్స్ అంతా ఇట్రా. ఇదరాజు బయట జావు, బయటకు వెళ్ళేలో. ఇంకా చేర్సే పూర్ణ తొందరగా. తమ్ముడు ఇట్రా, బ్లాక్ టీ షర్ట్ ఇట్రా అన్న, ఇట్రా అన్న. రెగ్యులర్ ప్రెస్ మిత్రులు ఎవరు కనబడతలేరు, మీరు అందరు నిల్చుంటారు. ఇట్లా వచ్చేయండి, ఇంకో చేరు. జై తెలంగాణ. నాగర్ కర్నూల్ ప్రజలకు, ఇక్కడికి హాజరైనటువంటి MEDIA మిత్రులకు, జాగృతి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తెలంగాణ జాగృతి జనంబాట అనేటటువంటి కార్యక్రమంతో ప్రతిరోజు కూడా మరి ముప్పై మూడు జిల్లాలు తిరగాలనేటటువంటి సంకల్పంతో ఈ ముప్పై మూడు జిల్లాలలో ఏదో కార్యక్రమాలకు వెళ్ళినామా వచ్చినామా అన్నట్టు కాకుండా ఆయా జిల్లాల్లో ఉండేటటువంటి క్షేత్రస్థాయి పరిస్థితులను పర్యవేక్షించాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా రెండు రోజుల పాటు ఉంటూ ఆ రోజు ఆ జిల్లాలోనే మా కార్యకర్తల ఇళ్లలోనే బస చేస్తూ అక్కడ పరిస్థితులు తెలుసుకుంటూ తెలుసుకున్నటువంటి ఆ సమస్యలతో సమస్యలను తీసుకొని అధికార గణం మీద ఒత్తిడి తీసుకురావడం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం, ప్రజలకు తక్షణం రిజాల్వ్ చేసి ఇవ్వగలిగేటటువంటి సమస్యలను పరిష్కరించి ఇవ్వడం, దీర్ఘకాలిక సమస్యలను అర్థం చేసుకొని ప్రణాళికబద్ధంగా వాటి మీద వాటిని సాధించడం కోసం చేసేటటువంటి పోరాట నిర్మాణాన్ని చేయడం, ఈ లక్ష్యాలతో.
సింగరేణి కార్మికులు తీవ్ర అనారోగ్యాలతో ఇబ్బందులు పడుతున్నా కూడా వారికి అన్ఫిట్ ఇవ్వకుండా ఫిట్ చేయడం ఏంటి అని, అర్హులైన కార్మికులను అన్ఫిట్గా గుర్తించకుండా వారి పిల్లలకు వారసత్వ ఉద్యోగాలు ఇవ్వకుండా ఎందుకు ఈ విధంగా పగబట్టినట్లు ప్రవర్తిస్తున్నారని ప్రశ్నించారు మాజీ మంత్రి హరీష్ రావు. తక్షణమే మెడికల్ బోర్డు ఏర్పాటు చేసి మానవతా దృక్పథంతో డిపెండెంట్ ఉద్యోగాల విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు హరీష్ రావు.
వీళ్ళంతా కార్మికులు సార్. ఇంతకుముందు డిపెండెంట్ జాబ్స్ కోసం ఎవ్రీ మంత్ గవర్నమెంట్ పెట్టేది, ఇప్పుడేమో ఇయర్లీ వన్స్ అయిపోయింది. ఓకే, వీళ్ళు వెళ్తే వీళ్ళని ఫిట్ చేసినారు. సపోజ్ ఈయన ఇట్లా యూరిన్ బ్యాగ్ చేతిలో పట్టుకుని తిరుగుతుంటాడు. మొన్న మెడికల్ బోర్డుకు పోతే నువ్వు ఫిట్ ఉన్నావు పని చేయాలంటుంది. ఆ సంచి పట్టుకుని ఏం పని చేయగలుగుతాడు? దాన్ని కొంచెం కన్సిడర్ చేయాలి. ఓకే, ఇతనికి రెండు మోకాళ్ళు ఆపరేషన్ అయ్యాయి. బట్ ఇతన్ని కూడా ఫిట్ చేసి ఇతను ఉద్యోగం చేయడం రెండు రెండు సంవత్సరాలు. ఇతను వచ్చేసి క్యాన్సర్ క్యాన్సర్ వచ్చింది. ఇతనికి క్యాన్సర్ వచ్చి నాలుక కట్ అయిపోయింది, almost second stage of cancer. అతన్ని అనేబుల్ టు స్పీక్. అతన్ని ఫిట్ చేసినారు. ఇతన్ని బైపాస్ అయింది కంప్లీట్. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సరే ఇక్కడ తీసి ఇక్కడ వేస్తారు కదా, బైపాస్ అయింది. ఇతన్ని కూడా ఉద్యోగం చేయమంటారు. మెడికల్ బోర్డుకు పోతే అన్ఫిట్ చేయాల్సింది పోయి ఫిట్ చేస్తారు. ఇతను వచ్చేసి లివర్, లివర్ ఒక కన్ను పోయింది, లివర్ పోయింది. ఇతనికి కూడా బైపాస్ అయింది. ఇతన్ని కూడా మెడికల్ బోర్డు పోతే ఫిట్ చేసినారు. సో ఇట్లా ఆల్మోస్ట్ అందరి పరిస్థితి అదే.
అది మైనింగ్ హెవీ డ్రైవర్.
ఆయన
ఒక కన్ను కనిపి లేదు, ఒక కన్ను స్టంట్లు కూడా పడ్డాయి.
ఇతను కాలే పోయింది మొత్తం. అతన్ని అన్ఫిట్ చేయడానికి ఏముంటుంది సార్? ఆయన కూడా ఫిట్ చేసినారు.
గతంలో మైన్ యాక్సిడెంట్ అయ్యింది, మళ్ళీ మధ్యలో రెండు స్టంట్లు పడ్డాయి, కన్ను కనిపిస్తుంది, కన్ను కూడా కనపడదు. బాబురావు సీనియర్ మైనింగ్ సర్జన్, ఈయన కూడా స్టంట్
అతనికి కూడా బైపాస్ అయింది, కంప్లీట్ బైపాస్. సో మా సబ్మిషన్ ఏంటంటే ఒక బోర్డు పెట్టి ఇట్లాంటి వాళ్ళే మేము అందరినీ తీసుకురాలేదు, మీకు అర్థం కావడానికి కొద్ది మందిని ఒక పది మందిని తెచ్చాము.
కొద్ది మంది మాత్రం
కొద్దిగా మానవతా దృక్పథంతో వీళ్ళని వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చి వీళ్ళని అన్ఫిట్ చేయగలిగితే ఆ కుటుంబాలు నిలబడతాయి అనేది నా
రౌండ్ ఆఫ్ చేసిన సరే వచ్చినటువంటి వాళ్ళందరూ.
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.